నెక్స్ట్ అండి, కూటమి పాలనపై మిశ్రమ స్పందన వైసీపీని పెంచుతుందా తగ్గిస్తుందా? ఈ 100 days
100 రోజుల పరిపాలన పైన ప్రజలలో బాగుంది,
పాజిటివ్
పార్టీలో పదవులు రాలేదని అసంతృప్తి ఉంది.
అసంతృప్తి,
పార్టీలో ఇంకా కూడా వైసీపీ వాళ్ళపైన చర్యలు తీసుకోలేదు, వాళ్ళ అవినీతి పైన చర్యలు తీసుకోలేదు అనేటువంటి
అసంతృప్తి ఎస్
అసంతృప్తి కొనసాగుతూ ఉంది. ఇక ఏదైతే చెప్పినటువంటి స్కీమ్స్, పెన్షనర్స్ మొత్తానికి 4,000 రూపాయలు ప్రతి నెల ఇవ్వటం కానీ, లేక ఏదైతే పాత నిధులు పెండింగ్లో ఉన్నటువంటి నిధులను రిలీజ్ చేయటం కానీ, 1వ తారీఖున జీతాలు ఇవ్వటం కానీ, ఇలాంటి వాటన్నిటి విషయంలో కూడా ఒక పాజిటివ్ కోణం నడుస్తుంది.
ఎస్
అదేవిధంగా లూలు గ్రూప్ లాంటి పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి పోయినటువంటి వాళ్ళందరినీ మళ్ళీ వెనక్కి తీసుకురావటం కానీ, ఏదైతే డెవలప్మెంట్ చేయటానికి కావాల్సినటువంటి ఒక ప్రణాళికను రూపొందించుకొని ముందుకు వెళ్ళటం కానీ, అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఐకాన్ లాంటి వ్యక్తి, ఆయన విజన్ అనేటువంటిది బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో కానీ ప్రజలు ఉన్నారు, ఆ కోణంలో చూస్తున్నారు.
మళ్ళీ వెనక్కి వస్తున్నారు. ఎస్ అవును,
కాకపోతే ఒక చర్చ కొద్ది రోజులుగా నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే, కేకే ఇచ్చినటువంటి ఒక రిపోర్టు కూడా కొంత డిస్కషన్ జరుగుతూ ఉంది. వైసీపీని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పెంచుతుంది, వాళ్ళు పూర్తిగా పతనమైపోయారు. పతనమైపోయినటువంటి వైసీపీని వివాదాల సుడిగుండంలోకి తీసుకొచ్చి, అనవసరమైనటువంటి చర్చల్లోకి తీసుకొచ్చి, ఆరోపణలు తీసుకురావటం ద్వారా, ఒక డిస్కషన్ చర్చ చేయటం ద్వారా వైసీపీ పెరుగుతుంది అనే
వాళ్ళు వ్యక్తం ఎస్
అభిప్రాయాలు చర్చ జరుగుతున్నాయి. సరే, దీంట్లో చాలా కోణాలు ఉంటాయి, చాలా భిన్నాభిప్రాయాలు ఉంటాయి, చాలా ఆలోచనలు ఉంటాయి. సరే, దీన్ని లోతుగా మనం గమనించినప్పుడు, పరిశీలించినప్పుడు, ఇప్పుడు అవునన్నా కాదన్నా కూటమి ప్రభుత్వం విజయం సాధించింది వైసీపీ పైన. వైసీపీకి 11 స్థానాలు ఉన్నా కానీ 40% ఓట్ బ్యాంక్ ఉంది. అదేవిధంగా వైసీపీ భవిష్యత్తులో మరలా యుద్ధం చేసేది వైసీపీనే కూటమితోటి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పార్టీ, బలమైనటువంటి ఓట్ బ్యాంకు, అదేవిధంగా వాళ్ళకి బలమైనటువంటి మీడియా, ఇవన్నీ కూడా వారి చేతుల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళు కౌంటర్ అటాక్ చేస్తున్నారు, వాళ్ళు ప్రతి అంశాన్ని లేవనెత్తుతున్నారు, ప్రతి అంశం మీద ఆరోపణలు చేస్తున్నారు, ప్రతి అంశం మీద ఫైట్ చేస్తున్నారు. మరి ఇటువంటి సందర్భంలో వైసీపీని కాకుండా మరొక అంశాన్ని తీసుకొని వెళ్ళలేరు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎంతవరకు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ స్థాయి వరకు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటిది మాత్రం ఒకటి ఆలోచించుకొని చేయాల్సిన అంశం.
చేయాలి
వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దానికంటే ఎక్కువగా మాట్లాడటం, ఎక్కువగా చేయటం అనేటువంటిది అసంబద్ధమైనటువంటి అంశం అవుతుంది.
ఎక్కువ యా
విచారణ జరుగుతున్నటువంటి దర్యాప్తు సంస్థలు విచారణ తక్షణం పూర్తి చేసి ఆ కేసులను ఫైల్ చేస్తే అది జరిగే విధంగా జరుగుతుంది. అలాంటివి కొన్ని అంశాల విషయంలో మాత్రం కొంత లోతుగా విశ్లేషించుకొని వెళ్ళాలి.
Okay.
మరి అది కొంత అనిల్ ఉన్నట్లుండారు.
Yeah.
Anil,
Yes.
Sir good evening sir.
good evening. అంటే ఒక చర్చ, కూటమి ప్రభుత్వం అంటే ఎక్కువగా మెజారిటీ టీడీపీ అనుకో, వైసీపీ విషయంలో అధిక ప్రాధాన్యత ఇస్తుంది, విమర్శలకి అధిక ప్రాధాన్యత ఇస్తుంది, చర్చలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. అనవసరమైనటువంటి చర్చలు తీసుకురావడం ద్వారా, అనవసరమైనటువంటి వాటిని తీసుకురావడం ద్వారా వారికి వారు పొలిటికల్ సిస్టంలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు ఎక్కువగా ముందుకు వస్తున్నారు, ఎక్కువగా చర్చ జరుగుతుంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏంటి అసలు దీంట్లో ఉన్నటువంటి వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, అసలు అవసరం ఉందంటావా, అవసరం లేదంటావా, ఏంటి అభిప్రాయాలు?
100 రోజుల పరిపాలన పైన కనుక సార్ రివ్యూ జరిగితే, అంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం చేసుకుంటూ ఉంది. ఎమ్మెల్యేల పనితీరు కాడి నుంచి అనేక రూపాలలో అనేక అంశాలపైన అధ్యయనం జరుగుతుంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ ని రెండు భాగాలుగా చూడాలి. అంటే 100 రోజులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, 100 రోజులు చంద్రబాబు గారి పరిపాలన చూస్తే 100కు 100 మార్కులు చంద్రబాబుకు పడ్డాయి. అది ప్రజల నుంచి, అంటే ఎవరు అంటే ప్రజలే ఓట్లు వేసి గెలిపించి రోజు మ్యాండేట్ ఇచ్చి సీఎం
100కి 100 మార్కులు పడవలే అనిలో, ఎట్లా పడతాయి?
అంటే పరిపాలనా పరంగా సార్, అదే చెప్తున్నాను సార్, పరిపాలనా పరంగా
అది ఏదన్నా కానీ 100కి 100 పడవు. 100కి 100 మనం ఎప్పుడు గతంలో కూడా ఏంటది రియల్ గవర్నెన్సా అప్పుడు ఒకటి పెట్టారు 2014
real time governance RT
RTG, real time governance.
real time governance పెట్టారు. అప్పుడు గవర్నెన్స్ పెట్టినప్పుడు కూడా అప్పుడు కొంతమంది అధికారులు, అది ఇప్పుడు ఎంఏ బాబు అదే ఆయన ఉన్నారు కదా ఐఏఎస్, వారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి సార్ 72% వచ్చింది సార్ ఈరోజు హ్యాపీ ఇండెక్స్ అని అంటే, అవునా 72 ఏనా ఇంకా పెరగలేదా అనేవాళ్ళు.
Mohammed Babu.
వాళ్ళు తర్వాత రోజు దాన్ని 81 వేసుకుని వెళ్ళేవాళ్ళు. 81 అయినా మరి 19% మనల్ని వ్యతిరేకిస్తున్నారు కదా అనేవాళ్ళు. తర్వాత రోజు వీళ్ళు 85 వేసుకెళ్ళేవాళ్ళు. అలాగ అలాగ అలాగే చెప్పి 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 ఏమైందంటే చివరికి Chandrababu Naidu గారిని 23 స్థానాలు తీసుకొచ్చారు.
Right. తీసుకొచ్చారు. యా.
నేనేమంటానంటే వాస్తవం 100కు 100% ఎప్పుడు ఎక్కడ ఏ ప్రజలు కూడా హ్యాపీగా దాన్ని ఒప్పుకోరండి.
కష్టం, సాటిస్ఫై చేయడం కష్టం.
ఎప్పుడు వారికి ఏదైతే వారికి ఓట్ బ్యాంక్ వచ్చిందో ఆ 51 లేదా 60% అనేది ఎప్పుడూ కూడా అది దగ్గరగా ఉండిద్ది. సరే, ఇంకొంచెం కొన్ని అంశాల్లో ఇప్పుడు పెన్షనర్స్ విషయంలో 80% 90% సాటిస్ఫై ఉండొచ్చు, 90% అబోవ్ సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు.
అది యా. అవును. ఎస్. ఎస్.
ఎంప్లాయీస్లో 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారని 80% అబోవ్ 90% అబోవ్ సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు.
అవును.
అయితే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అలవెన్స్లు లేదా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పాత బకాయిలు, వాళ్ళకి ఇవ్వాల్సిన టీఏలో డిఏలో లేక ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ రావట్లేదని అవన్నీ త్వరగా ఇప్పించాలని కోరుకునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు పర్సంటేజీ పెరుగుతూ ఉండిద్ది.
ఉంటాయి. సిపిఎస్ రద్దు. యా యా అవును
అందుకని అనిల్ 100 100 అనేది పాపం వాళ్ళు అది ఆ భావించడం అనేది వాళ్ళు భావించడంలో తప్పులేదు, కానీ బట్ వాస్తవ దృక్పథంగా చూస్తే 70% బాగుంది, అదైతే వాస్తవం.
అని అంతే. యా, గుడ్ అంతే, టాప్ కాదు, good, very good, very very గుడ్గా good.
Very good.
Yes.
ఏమంటా సార్ చెప్పు. సరే, అది నా అభిప్రాయం లేదు, నీ అభిప్రాయం కాదనుకో.
కంపేర్ చేసిన అంటే ఇద్దరు వ్యక్తుల యొక్క పనితీరును కొలమానంగా చూసినప్పుడు, అంటే నేను అనేది పథకాల ఆధారంగా, సంక్షేమం చేసిన ఆధారంగా, లేదా ఇతర అంశాలలో పోయినప్పుడు ఆ ఇండెక్స్ వేరు. ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఈ ఇద్దరిలో 100 రోజుల పరిపాలన ఎవరిది బాగుందమ్మా అంటే ఖచ్చితంగా చంద్రబాబు బాగుంది అనే పరిస్థితి. దానికి కారణం ఏంటయ్యా అంటే 100 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అంశాల కంటే చంద్రబాబు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, వాక్ స్వాతంత్రం ఇచ్చారు, అదేవిధంగా చెప్పిన పథకాల విషయంలో అమలుకు శ్రీకారం చుట్టి కొన్ని విషయాల ముందుకెళ్ళి ఆ కంపేర్ చేసినప్పుడు చంద్రబాబు పర్వాలేదు, బాగానే ఉంది అనే విధంగా ఉంది అనేది నా ఆలోచన, అంటే ఫీల్డ్ లో కనపడుతుంది. ఇక తెలుగుదేశం పార్టీ క్యాడరు కూటమిలో ఉన్నటువంటి పర్టికులర్గా జనసేన నుంచి క్యాడర్స్, లీడర్స్ నుంచి వస్తున్న ఇంకొక అంశం మనం చూస్తే ఖచ్చితంగా ప్రభుత్వ పాలన బాగుంది కానీ రాజకీయ అంశాలలో మాకు ప్రాధాన్యత లేకుండా పోయింది, మా మాట చెల్లుబాటు కావడం లేదనే బాధ కాడ నుంచి వాళ్ళు అనుకున్న పదవులు దక్కలేదనే అంశం వరకు అనేక అంశాలు ఇవాళ తీవ్ర రూపం దాలుస్తా ఉన్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే గడిచిన 5 ఏళ్ల పరిపాలన పర్టికులర్ గా టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీల క్యాడరు, లీడర్స్ చాలా సఫర్ అయ్యారు. ఎందుకంటే వైసీపీతో ఒక ప్రచ్ఛన్న యుద్ధం చేశారు. ఎందుకంటే ప్రత్యక్ష యుద్ధంలో వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు పడి, అవస్థలు పడి తర్వాత తమ అనుకూలమైన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఆ వచ్చిన వెంటనే తమ ఆశలు ఆకాంక్షలు నెరవేరుతాయని భావించారు. వీటన్నిటికీ మించి కొంత గౌరవం దక్కుతుందని భావించారు. ఆ గౌరవం విషయంలో ఏంటంటే సార్, రాజకీయ పరిపాలన ఎప్పుడు కూడా ఉంటే, అంటే రాజకీయ పరిపాలనలో అడ్మినిస్ట్రేషన్ మిళితం అయితే అది చాలా పొలిటికల్ పార్టీకి మైలేజ్ గా ఉంటుంది. కానీ ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న పరిపాలన విషయంలో మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ పరిపాలన మాత్రమే చేస్తున్నారు. అధికారుల చేతులకి పూర్తి స్థాయి పగ్గాలు ఇచ్చారు. జిల్లా స్థాయి అధికారుల చేతుల్లోనే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం, అంటే పరిపాలన మొత్తం, అంటే రాజకీయ ఇంపాక్ట్ అనేది లేకుండా చేసే పరంగా కూడా జరుగుతుంది. కేవలం 100 రోజుల్లోనే ఇలా జరగడం అనేది రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి కావచ్చు, జనసేనకి కావచ్చు, ఎంతో కొంత బీజేపీకి నష్టం చేకూర్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే కొన్ని స్థానికంగా ఉండేటటువంటి అంశాల విషయంలో అధికారులు కొంత గనక ఏదైతుందో వాళ్ళు గనక వ్యవహరించాలని విధంగా వ్యవహరించకపోతే రాజకీయంగా జరిగే నష్టం ఎంతో జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ సార్, ఒక ఊరిలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పెన్షన్ కంటిన్యూ అవుతుంది, కొత్తగా పెన్షన్లు అనేది ఇంకా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీనికి మరింత సమయం పట్టే, అంటే మా ప్రత్యర్థులకు వస్తుంది, మాకు రావడం లేదు. ఇలా ఈ కంపేర్ చేసేసి వచ్చి అనేక రూపాలలో క్యాడర్ అయితే కొంత ప్రభుత్వం పట్ల ఏదైతే మనం అనుకున్నది సాధించలేకపోయాం, మనం అనుకున్నది జరగడం లేదన్న భావనలో ఉంది. ఇక middle man ఎవరైతే లీడర్స్ ఉంటారో ఆ లీడర్లో కూడా తాము అనుకున్న పదవులు అవి దక్కలేదన్న అభిప్రాయంలో ఉన్నారు.
Okay okay
వాస్తవానికి 100 రోజుల్లోనే కొన్ని పదవులు ఇవ్వడానికి అయితే శ్రీకారం చుట్టారు. 100 రోజుల్లో పూర్తి చేస్తాం, భర్తీకి శ్రీకారం చుడతామని చెప్పారు. ఆ ప్రయత్నం అయితే చేశారు. 20 nominated పదవుల విషయంలో ఇచ్చారు, 99 డైరెక్టర్ పదవులు కూడా ఇచ్చారు.
okay
ఆ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఆ ప్రక్రియ వేగవంతం కావాలనేది ప్రధాన డిమాండ్. అవునన్నా కాదన్నా ఎన్నికల ముందుకి ఎన్నికల తర్వాత కొంత ఈ లక్ష్య సాధన లేదంటే ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నుంచి సంతోషకరమైన ఆ వాతావరణం దాన్ని ఏదైతే దాంట్లో ఖచ్చితంగా ఇబ్బంది పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది కొంతవరకు. అది రాబోయే రోజుల్లో సరి చేసుకుంటారా లేదా అనేది కూడా సార్
అనిల్, ఇవాళ అంటే నామినేటెడ్ పోస్టుల విషయంలో కొంత లిస్టు వచ్చింది, మిగిలిన లిస్టు కొంత టీటీడీకి సంబంధించింది ఈరోజు వస్తుంది. టీటీడీ చైర్మన్ అనేటువంటిది ఒక చర్చ జరిగింది. అంటే బ్రహ్మోత్సవాలకు ముందే టీటీడీ బోర్డుని ఇవ్వాలి అనేటువంటిది కూడా మరి కొంత మళ్ళీ ఆలస్యమైందా, అది మళ్ళీ జాప్యం జరిగిందా? అంటే
కొంత అంటే ఆ చర్చ జరిగింది సార్, కానీ ఆ క్లారిటీ రావడం లేదు, ఇంకా పూర్తి కాలేదు కసరత్తు
అంటే ఇప్పుడు ఈ వివాదం నేపథ్యంలో కొద్దిగా వేచి చూద్దాం అనేటువంటి దాంట్లో ఆగి ఉంటారంటావా?
అయి ఉండొచ్చు సార్. బ్రహ్మోత్సవాల తర్వాత కానీ వాస్తవానికి బ్రహ్మోత్సవాలు ముందుగానే వేస్తారని చెప్పి అందరూ భావించారు. ఆ చర్చ కూడా జరిగింది పార్టీ internal structure లో.
Okay okay
కానీ ఎందుకు ఆగింది అనే దాని దగ్గర సమాధానం అయితే ఎవరి దగ్గర నుంచి కూడా కనిపించడం లేదు.
right
ఆశావాహుల్లో మాత్రం రైలు పరిగెడతా ఉన్న గుండెల్లో, ఎందుకంటే ఎప్పుడు వస్తుందా, మా పేరు ఉంటుందా లేదా అన్న ఒక టెన్షన్ అయితే కనిపిస్తా ఉంది.
okay okay right Anil, right, thank you.
Rajya Sabha సభ్యులకి కూడా అశోక్ గజపతిరాజు గారు ఈ పేర్లు నామినేట్ అయినాయి అని చెప్పిన కూడా వార్తలు వస్తున్నాయి అంటారు.
తొందరగా చెయ్యాలి, పదవుల్ని అట్టు పెట్టకూడదు, త్వరగా ఇచ్చేసేయాలి. కష్టపడిన వాళ్ళందరూ ఎదురు చూస్తుంటారు, ఏదో ఒకటి ఇచ్చేస్తే బాగుంటుంది కదా. నెక్స్ట్.
నెక్స్ట్.